డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం స్థానిక మెయిన్ రోడ్లో వేంచేసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి అమ్మవారి ఆలయంలో దేవీ నవరాత్రి మహోత్సవాలు అత్యంత ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉదయం అమ్మవారిని వెండి పల్లకిలో గ్రామోత్సవం నిర్వహించారు. నూట ఎనిమిది మంది ఆర్యవైశ్య మహిళలచే కలసములతో ఊరేగింపుగా ఆలయం వద్దకు అభిషేక జలం తీసుకువచ్చి ఉత్సవమూర్తికి అభిషేకం నిర్వహించారు. అమ్మవారు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి అమ్మవారిగా భక్తులకు దర్శనమిచ్చారని అధ్యక్షుడు నంబూరి సత్యనారాయణమూర్తి తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి నంబూరి నరేష్, కోశాధికారి కొమ్మూరి ప్రసాద్, ఉత్సవ కమిటీ చైర్మన్ అప్పన్న వీరన్న, కో చైర్మన్లు పచ్చిగోళ్ల సోమరాజు, నూలు శ్రీనివాస్, ముఖ్య సలహాదారులు వరద సూరిబాబులు పాల్గొని భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చర్యలు చేపట్టారు.